Superstar Mahesh Babu movie Khaleja movie re release అని తెలియడంతో వెంటనే థియేటర్కు బయలుదేరారట ఇలియానా. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇలియానా, సూపర్ స్టార్ మహేష్ బాబు ఇద్దరూ కలిసి కూడా పూరి జగన్నాథ్ దర్శకత్వంలో మరి పోకిరి సినిమా తీసిన విషయం మనందరికీ తెలిసిందే. పోకిరి సినిమా తర్వాతనే ఖలేజా సినిమా వచ్చింది. అయితే పోకిరి తీసి కూడా దాదాపు 15-16 సంవత్సరాలు కావస్తోంది. ఆ సినిమా తదనంతరం ఖలేజా సినిమా నేను చూశాను. అప్పుడు అంతలా అనిపించలేదు. సూపర్ స్టార్ మహేష్ బాబు అదేవిధంగా అనుష్క శెట్టి ఇద్దరు నటించినప్పుడు చాలా బాగుంది. ఇద్దరు కాంబినేషన్ బాగున్నప్పటికీ కూడా సూపర్ స్టార్ ఫ్యాన్స్ అయితే ఆ సినిమాను ఆదరించలేకపోయారు. అప్పట్లో ఎందుకు అలా చేశారని అనిపించింది. కానీ ఇప్పుడు ఇంత రెస్పాన్స్ రావడం కొరకే అప్పుడు అలా జరిగిందేమో అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఇలియానా. ఎన్ని ఏదైతేనే సూపర్ స్టార్ మహేష్ బాబు మూవీస్ చాలా చాలా బాగుంటాయి. చాలా సెంటిమెంటల్గా చాలా బాగా అద్భుతంగా ఉంటాయి. ఏ సినిమా రిలీజ్ అయినా నేనైతే ఖచ్చితంగా చూస్తాను. అంత దూరం నుంచి తన కోసం ఈ సినిమా చూడడానికి వస్తున్నానంటే ఇక మీరే నమ్మాలి. తనంటే నాకు చాలా అభిమానం ఉంటుంది. తనతో ఒకవేళ మరలా ఒకసారి నటించే ఛాన్స్ వస్తే మాత్రం అస్సలు వదులుకోను, అది కూడా తెలుగులోనే నటిస్తాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఇలియానా. ఇక ఈ మాటలు విన్న సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్ కూడా ఫుల్ ఖుషి అవుతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.